బెల్లం, నువ్వులు, పల్లీలతో చేసిన ఈ స్వీట్ కానీ తిన్నారంటే ఇంక మళ్ళీ మళ్ళీ తింటూనే ఉంటారు. ఇందులో ఫుల్ ఐరన్, కాల్షియం, ప్రోటీన్ ఫుల్గా ఉంటుంది పుష్కలంగా. మన బాడీకి ఈ మూడు కలిపి తింటే మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. పిల్లలకి, పెద్దలకి, ప్రతి ఒక్కరికి చాలా చాలా హెల్దీ స్నాక్ ఇది. సో డైలీ ఇలాంటి ఒక రెండు తింటే చాలు, పిల్లలకి పాలు కూడా అవసరం లేదన్నమాట, అంత మంచిది. నేను వచ్చేసి పిల్లల స్నాక్ బాక్స్ కోసం అని చెప్పేసాను. నేను ఇక్కడ కేజీ పలుకులు అండ్ పావు నువ్వులు అండ్ ఒక కేజీ బెల్లం తీసుకున్నాను. సో టోటల్గా క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అదే మనం పలుకులు తగ్గించామనుకోండి, మనం బెల్లం కూడా తగ్గించాల్సి ఉంటుంది. సో నాకు వచ్చేసి కరెక్ట్గా సరిపోయింది. ఇంకా కొద్దిగా ఎక్స్ట్రా కావాలి అనుకుంటే మీరు యాడ్ చేసుకోండి. మాకైతే పర్ఫెక్ట్గా వచ్చింది. అంతకు మించి ఎక్కువ వేసుకున్నా సరే బాగోదు. అండ్ ఈ బెల్లం పాకం కోసం అని చెప్పేసి ఇంక అస్సలు పొయ్యి మీద పెట్టేసి, ఆల్రెడీ మనకు బెల్లంలో సాల్ట్ ఉంటుంది కాబట్టి సాల్ట్ కూడా యాడ్ చేయొద్దు. జస్ట్ ఒక చిన్న టీ గ్లాసు వాటర్ వేసుకోండి, జస్ట్ మనకి బెల్లం పాకం రావడం కోసమే. అండ్ ఇలాచీ ఉంటుంది కదా, అది కొద్దిగా మిక్సీలో పౌడర్ పట్టేసి వేసేయండి. నేనేమొచ్చి దంచి వేసేసాను. సో బెల్లం ఇంకెలా అంటే బాగా గట్టి పాకం రావాలన్నమాట. సో ఎలా అంటే అది మనం ముదారు పాకం వచ్చిన తర్వాత చిన్న ఉండ తీసేసి వాటర్లో వేయండి. అది బాల్లాగా అయిపోయి అది విరిపితే మనకి అప్పడం సౌండ్ లాగా రావాలి. సో ఆ పాకం వచ్చేదాకా మీరు బెల్లాన్ని అయితే మరిగించండి. ఎందుకనంటే ఇదంతా బెల్లం మీద డిపెండ్ అయి ఉంది. పాకంగా ఏమైనా తేడా చేసిందంటే సో ఉండ కూడా సరిగ్గా రాదు, పొడి పొడిగా వచ్చేస్తుంది, పెద్దగా బాగోమాట. సో ఈ విధంగా ఫస్ట్గా మనం ఏం చేయాలంటే పలుకులు అండ్ నువ్వులు సెపరేట్గా వేయించుకోండి. ఎందుకనంటే పలుకులు టైం పడుతుంది, సిమ్లో పెట్టి వేయించాలి, చాలా టైం పడుతుంది. నాకైతే దగ్గర దగ్గరగా 1.5 అవర్ పట్టిందన్నమాట ఓన్లీ పలుకులు వేయించడానికి. ఎందుకనంటే సిమ్లో పెట్టాలి, హైలో పెడితే లోపల పచ్చిగా ఉంటుంది, మనకు అస్సలు బాగోదు పల్లీలు. అందుకనే నేను ముందు రోజే ఫ్రై చేసేసుకొని పక్కన ఉంచేసి నెక్స్ట్ డే నేను చేసుకున్నాను అనమాట. ఎందుకంటే అందులో కూడా ఇంకా నాకు టైం సరిపోలేదు, ఎక్కువ టైం తీసుకుంటుంది పల్లీలు ఫ్రై చేయడానికి. అండ్ నేను ముందు రోజే రెడీ చేసి పెట్టేసుకున్నాను. జస్ట్ ఆ పల్లీలు బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పొట్టు కూడా తీసేసి బద్దలు కొట్టేసుకున్నాను. మీకు కావాలనుకుంటే మిక్సీలో కూడా వేసుకోండి. సో మిక్సీలో వేసుకుంటే మరీ కొద్ది పిండి పిండిగా అవుతుంది. సో ఏదైనా ఓకే, మేమైతే చేత్తోనే బద్దల్లా చేసేసామన్నమాట. సో నాకు మా పిల్లల హెల్ప్ కూడా వచ్చింది కాబట్టి ఈజీగా అయ్యింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకా పాకము లాస్ట్ స్టేజ్కి వచ్చేసరికల్లా అది ఏవైతే తీసుకున్నామో అన్నీ టోటల్గా మిక్స్ చేసేసుకోవడమే. మిక్స్ చేసామని చెప్పేసి అని మీరు పొయ్యి మాత్రం అస్సలు ఆపకండి. ఒక్క 5 to 10 minutes బాగా సిమ్లో పెట్టేయండి, కళాయికి మంట తగలకుంటానా. సో అలా పెట్టినప్పుడు ఏంటంటే ఇంకా ఆ పల్లీలు చెమ్మ ఏమైనా ఉంటే పూర్తిగా డ్రై అయిపోయి మనకు బాగా వస్తుంది. ఇంకా వాటిని తీసేసుకొని నాకైతే 3 ప్లేట్స్ వచ్చిందన్నమాట. వీటికి ఫస్ట్ కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి అండ్ లైట్గా, ఎక్కువ కాదు, 3 ప్లేట్స్లోనే వేసేసుకున్నాను. నిజంగా చెప్తున్నాను, సూపర్ డూపర్ హిట్ అయిపోయింది అనమాట, అంత బాగున్నాయి. సో నేను ఆల్రెడీ లాస్ట్ టైం చేశాను, ఓన్లీ పల్లీలతో చేశాను. అప్పుడు ఏంటంటే కొద్దిగా పాకం తేడా వచ్చింది. సో నేను విస్మయ్ ఫుడ్ ఛానల్ ఉంది కదా, ఆ బ్రదర్ ఛానల్లో చూసానమాట. సో అందులో టిప్స్తోనే పక్కాగా చేశాను. ఎంత చేసినా సరే మనకి ఏదో ఒక చిన్న తేడా వస్తూనే ఉంటుంది. సో లాస్ట్ ఈ కటింగ్ టైంకి కొద్దిగా ఇబ్బంది పడ్డాం అన్నమాట. ఎందుకనంటే వెంటనే తీసేయాలి. మేము ఏంటంటే బాగా పూర్తిగా చల్లారేదాకా ఉంచేసాము. సో దానివల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డాం. సో ఏదైతే మొత్తానికి అయితే పీసెస్ అయితే కట్ చేసేసాం అన్నమాట. టోటల్గా టేస్ట్ అయితే అదిరిపోయింది. సో మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. సో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ ఇది స్కిన్కి, హెయిర్కి, బ్లడ్ ఇంప్రూవ్మెంట్కి కూడా చాలా మంచిది. మంచి కాల్షియం అందుతుంది పిల్లలకైతే. స్కూల్ గోయింగ్ చిల్డ్రన్స్కి అయితే అసలు చాలా చాలా బెస్ట్ స్నాక్ అని చెప్పొచ్చు. బయట చాలా కాస్ట్ పెట్టి కొనుక్కుంటాం కదా. నాకైతే టోటల్గా 350 రూపీస్ అయింది. బట్ 350 రూపీస్కి నిజంగా చాలా రీజనబుల్ అండ్ హెల్దీ స్నాక్ అనిపించింది. నిజంగా చాలా చాలా బాగుంది. ఇవి అయిపోతే మళ్ళీ చేసుకుంటా. సో అప్పుడు కూడా వీడియో చేస్తాను. సో మీరు కూడా మీకు ఎలా కుదిరాయో కమెంట్స్లో కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టుగైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. కొంతసేపు చల్లారనిచ్చిన తర్వాత బాక్స్లో అయితే స్టోర్ చేసేసుకున్నాను. మాకు ఇంకా అంటే పిల్లలకి స్నాక్స్ ఇచ్చేటప్పుడు ఓన్లీ ఒకటే కదా, వీటితో పాటు కూడా మీరు ఏమైనా ఇవ్వచ్చు. ఇంకో విషయం ఏంటి అని అంటే మనకి ఇందులో ప్రోటీన్, కాల్షియం, ఐరన్ మూడు కవర్ అయిపోతున్నాయి ఈ స్నాక్లో. అలా అని చెప్పేసి అని ఎక్కువ పెట్టేకండి, వేడి చేస్తుంది. మనకి బెల్లంలో వచ్చేసి ఫుల్ ఐరన్ ఉంటుంది, పల్లీల్లో ఫుల్ ప్రోటీన్ ఉంటుంది, ఇంకా నువ్వులకి వచ్చేసరికల్లా ఫుల్ కాల్షియం ఉంటుంది. ఏ డాక్టర్ని అడిగినా చెప్తారన్నమాట, పాలు తాగకపోయినా పర్లేదు, ఒక రోజు ఒక నువ్వులు చెక్కి ఇస్తే చాలు అంటారు. ఇవి ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్న ప్రాబ్లం లేదు, 2-3 మంత్స్ దాకా నిల్వ ఉంటాయి కాబట్టి ఎక్కువ చేసేసి స్టోర్ చేసుకోవచ్చు. Thanks for watching. Okay, bye.